ఇది ఏ సినిమా సీన్ కాదు. ఇది భారతదేశంలోని ఆ ప్రాణహానికరమైన కొండ. ఇక్కడ పూజారులు తమ ప్రాణాలను పణంగా పెట్టి పూజలు చేస్తారు. వేల అడుగుల ఎత్తు, నిటారుగా ఉన్న శిలలు, కింద మాత్రం మృత్యువే. ఇది తమిళనాడులోని పర్వతమలై. ఇక్కడ ఆలయం మాత్రమే కాదు, ఈ మొత్తం పర్వతాన్నే భగవంతుడు శివుని సాక్షాత్ జీవంత స్వరూపంగా భావిస్తారు. కథనం ప్రకారం హనుమంతుడు సంజీవని పర్వతాన్ని మోసుకెళ్తున్నప్పుడు దాని ఒక భాగం ఇక్కడ పడిపోయిందట. అందుకే ఈ ప్రాంతంలో ఇప్పటికీ అద్భుతమైన ఔషధమూలికలు లభిస్తాయని నమ్మకం. కాని ఆగండి, అసలు రహస్యం ఈ కొండ లోపలే దాగి ఉంది. ఇది సాధారణ పర్వతం కాదు, ఇది అమరయోగుల నివాసం. ఇందులోని రహస్య గుహల్లో ఇప్పటికీ సిద్ధపురుషులు, అమరయోగులు తపస్సు చేస్తారని విశ్వాసం. చాలామంది ఇక్కడ రాత్రివేళల్లో రహస్య కాంతులు, విచిత్ర శబ్దాలు విన్నామని చెబుతారు. బహుశా అందుకే భక్తులు ప్రాణపణంగా పెట్టి ఈ ప్రమాదకరమైన ఎక్కింపును పూర్తి చేస్తారు. మీకు ఏమనిపిస్తోంది? కామెంట్స్లో హరహర మహాదేవా అని తప్పక రాయండి.